సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 105. Resort రాజకీయం ఎన్నాళ్లు? రిసార్ట్ రాజకీయ బందీలుగా మారతారా? మహారాష్ట్రలో రాజకీయ సంక్షోభం ఊపందుకుంది. ఇది ముఖ్యమంత్రి ఉద్ధవ్ థాక్రేను గద్దె దించడం వరకు, తిరుగుబాటు నేత షిండేకు పట్టం కట్టడం ద్వారా బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలోకి రావటం వరకు పరిమితి అయితే పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ, శివసేన రెండు భావ సారూప్యత ఉన్న పార్టీలు. కానీ మహారాష్ట్ర వరకు శివసేన ఇంటి పార్టీ, మరాఠాల అస్తిత్వానికి ఆత్మగౌరవానికి సంబంధించిన పార్టీ. శివసేన వీగిపోతే మరాఠాల స్వంత రాజకీయ గొంతుక మూగపోతుంది. శివసేన వ్యవస్థాపకులు బాల్ థాకరే మరాఠా అంశానికి పరిమితం కాకుండా హిందుత్వ ఎజెండాను నెత్తికెత్తుకున్నారు. అందుకు కారణాలు ప్రపంచీకరణ, ఆర్థిక సరళీకృత విధానాలు అమల్లోకి రావడంతో ముంబై కేవలం మరాఠాలకే కాకుండా దేశ విదేశీయులకు ఆవాసంగా మారింది. అందుకే తమ రాజకీయ ఆలోచన విధానాన్ని కాస్త విస్తృతపరుస్తూ హిందుత్వ ఎజెండాను బాల్ థాక్రే అనుసరించారు. బీజేపీతో పొత్తుతో ఎన్నికల్లో పోటీ చేసిన శివసేన ముఖ్యమంత్రి పదవి తమకే కావాలని పట్టుబట్టింది. నిజానికి బీజేపీకి శివసేన కంటే రెట్టింపు సీట్లు వచ్చాయి. కానీ చకచకా మారిన రాజకీయ క్రీడలో శివసేన తమ ప్రత్యర్థులైన కాంగ్రెస్, ఎన్సీపీలతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిజం చెప్పాలంటే ఇది ఒక అపవిత్ర కలయిక. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మేధావులు ఎవ్వరూ విశ్లేషించలేని స్థాయికి మహారాష్ట్ర రాజకీయాలు పడిపోయాయి. అంతవరకు ఏ అధికార పదవి తీసుకోకుండా పార్టీ కార్యక్రమాలకే పరిమితమవుతూ వచ్చిన థాక్రేలు తొలిసారిగా మంత్రివర్గంలోకి వచ్చారు. ఇక్కడే అసలు నాటకం మొదలైంది. ముఖ్యమంత్రిగా ఉద్ధవ్ థాక్రే తన తనయుడు శివసేన యువనేత ఆదిత్య థాక్రేను మరో అధికార కేంద్రంగా ఎదగనీయటం, ఆయనతో పాటు ఉద్ధవ్ సతీమణి రష్మి థాక్రే కూడా శివసేన నిట్ట నిలువుగా చేలటానికి ప్రధాన కారణమంటున్నారు. తల్లి కొడుకులు ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకున్న కారణంగానే ఈ దుస్థితి ఏర్పడింది. ముఖ్యమంత్రి అధికార నివాసం నుంచే ప్రభుత్వం నడుస్తోంది. శివసేన మంత్రులను, ఎమ్మెల్యేలను పూచిక పుల్లలతో సమానంగా ఈ అమ్మా కొడుకులు చూడటమే కాదు, వారాల తరబడి మంత్రులకు సీఎం దర్శనం దొరకనీయటం లేదు. మనలో మనమాట, ప్రక్క రాష్ట్రాలను పక్కన పెడితే ఇంచుమించు మహారాష్ట్రలో జరుగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. ఎమ్మెల్యేలను కలవపోవటం, రాజకీయ అవగాహన లేని వాళ్ళని సీనియర్ నాయకుల మీద పెత్తనం చెలాయించమనడం, మా తండ్రులకు దగ్గరైతే మాకు దూరం అన్న ఒరవడిలో సాగుతుంది. ఓటు బ్యాంకు రాజకీయాలు తప్ప నిబద్ధత గాని, నిక్కచ్చితనం గాని, నిజాయితీ గాని లేని నాయకులను ప్రోత్సహించడం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామ క్రీడలు. అటు తెలంగాణలో కేటీఆర్ కవితల ఫ్యామిలీ దందాలు, ఇటు ఆంధ్రలో భారతి వారి బంధుగణంతో పాటు సీఎం పేషి దాదాగిరిలో దిక్కుతోచని స్థితిలో వైసీపీ రాజకీయ నాయకులున్నారు.
ఇది మరో మహారాష్ట్రగా మారనుందా? కమ్మలు తెలుగుదేశం పట్ల, రెడ్లు వైసీపీ పట్ల వ్యవహరిస్తున్న తీరులోనే మనం కూడా మనకంటూ ఉన్న పార్టీ పట్ల అదే వ్యూహాన్ని అమలు చేయాలి. అంతేగాని మన బురద రాజకీయం మన పార్టీకి అంటించొచ్చు. మరోసారి చెప్తున్నాను, మన బురద రాజకీయం మన పార్టీకి అంటించొద్దు. వారసుల్లారా, ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలను అవగాహన చేసుకోండి. శివసేన తిరుగుబాటు చూసైనా మీలో మార్పు వచ్చి ప్రజాస్వామ్య విలువలు పరిడవిల్లుతాయని ఆశిద్దాం. లేకుంటే రిసార్ట్లలో బందీ క్యాంపు రాజకీయాలు మామూలు అలవాటుగా మారే ప్రమాదం ఉంది. మీ అభినందనలతో Kapunadu. జై Kapunadu.
Please subscribe our channel.